ప్రతిపక్షాలు విమర్శించిన వాళ్ళు చేత కాదు ఊత కాదు చెప్పింది చేయలేని అటువంటి అసమర్థత ప్రతిపక్షం గతంలో ఇచ్చిన ఒక్కటైనా ఒకటి ఆరు వందల అరవై ఆరు ఇచ్చారు ఒక్కటేంటే ఒకటి ఇంటికి ఉద్యోగం కానీ నిరుద్యోగ వృత్తి కానీ ఆడపిల్లలు పుడితే పాతకు వెళిస్తామని కానీ మహిళలు రుణమాఫీ చేస్తామని కానీ రైతులు రుణమాఫీ చేస్తామని కానీ రైతుకి ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళు కరెంట్ ఇస్తే ఆదుకుంటామని కానీ ఏదైతే సబ్సిడీ ఇస్తామని కానీ ఏది ఇచ్చిన పాపాన పోలేదు అటువంటిది ఈరోజు ప్రత్యేకంగా మరి ప్రజలకి ఇవాళ అందుబాటులో ఉండి ప్రజా అవసరాలు తెలుసుకొని ప్రజలకి ఏదైతే చెప్పామో అది చేసేది ప్రజలకు ఏది అవసరమో అది చెప్పేది ఆ విధమైన అజెండాని ప్రజా అజెండాని ఈవళ మనసున్న మనిషిగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఈ సంక్షేమ ఫలాలను అందించడంతో పాటు ఈవేళ ప్రధానంగా అందులో ఇంకొకటి ఈ నవరత్నాల్లోని విశాఖపట్నం పరిపాలన రాజధానిగా కూడా ఈరోజు తీసుకురావడం ఖచ్చితంగా ఏదైతే శ్రీకృష్ణ కమిషన్ చెప్పింది ఎప్పుడైతే రాష్ట్ర విభజనలో అనే మనకు వచ్చిందో ప్రశ్న ఇటువంటిది మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకూడదంటే అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందితేనే ఇటువంటి పునరావృతం కాదు ఈవేళ విశాఖపట్నం ఏషియాలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా ఈవేళ నీతి ఆయోగ్ ఈవేళ గ్రోత్ అప్ సిటీగా ఇవాళ ప్రకటించిన ఇటువంటి తరుణంలో ఎంతో ఎఫర్ట్స్ ఈ ఈరోజు ఎడ్యుకేషన్ కూడా చూశారు ఈ ఎడ్యుకేషన్లో కూడా పీఎం మన ఆంధ్రప్రదేశ్ కేవలం కేవలం దక్కిందంటే మరి దానికి ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ముఖ్యమంత్రి గారు ప్రతి పేదవాడికి ఈవేళ విద్య అందించాలి ఉన్నత విద్య ఇవ్వాలి విదేశీ విద్య చదువుకునే ఇవ్వాలి వాడికి ఆ అనుకోని విప్లవాత్మైన మార్పులు ఈరోజు తీసుకో రిఫార్మ్స్ తీసుకొచ్చారు అటువంటి దాంతో వీళ్ళ దేశమే కాదు ప్రపంచమే వీళ్ళు చూస్తుంది అలాగే హెల్త్ వైజ్గా కూడా చూడండి హెల్త్ వైజ్గా ప్రతి ఒక్కరి హెల్త్ని కాపాడడంతో పాటు ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ఇవ్వటం దాంతోపాటు ఏదైతే ఇవాళ సామాజిక బాధ్యత పెన్షన్ తీసుకున్నారో దాన్ని మూడు వేల ఐదు వందలు రెండు విడతలుగా ఇవ్వడాన్ని పెట్టుకొని ప్రతి ఒక్కరు అర్హులైన వాళ్ళందరికీ గతంలో ఉన్న పెన్షన్లు అరవై వేల కంటే ఇంకా దాటి ఈరోజు పెన్షన్స్ ఇవ్వడానికి వీళ్ళు తీసుకొని పెట్టుతున్నవి ఇంకా ఇంత అంతే కాకుండా అమ్మఒడి కార్యక్రమంలో ఈవేళ పదిహేడు వేలు చేసుకుని వెళ్ళినాయి రైతుకి ఈవేళ భరోసాగా ఈవేళ పదమూడు వేల నుంచి పదహారు వేలు చేసుకుని వెళ్ళినవి ఇంకా అనేకమైన వాహన మిత్రాలతో పాటు ఈవేళ లారీ సంబంధించిన డ్రైవర్ సోదరులకు కూడా ఈరోజు దాన్ని కూడా తీసుకొని ల పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వరకు కల్పించి ఇచ్చేది సున్నా వడ్డీని ఈరోజు మూడు లక్షల రూపాయల వరకు ఇచ్చింది అలాగే ఎంఏజీ లాంటివి ఈరోజు ఇక్కడ హౌసింగ్ స్కీమ్స్ కూడా ఈరోజు మధ్యతరగతి కుటుంబాలకు అందించడానికి అఫోర్డబుల్ ప్రైసెస్తో ఇవాళ అందించడానికి తీసుకున్నవి ఇవాళ దాంతోపాటు రిజన్ విశాఖలో చెప్పిన ఏవైతే ఉన్నాయో కేంద్రం రాష్ట్రం ఇవాళ పబ్లిక్ ప్రైవేట్ పబ్లిక్ మోటోతో కూడా తీసుకునే వెళ్ళి పీపీటీ మోడ్లో తీసుకుని వెళ్ళి కూడా ఈరోజు పూర్తి స్థాయిలో అందించడంతో పాటు లక్ష కోట్లతోనే అటు పోర్ట్ నిర్మాణాలు కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ సిక్స్ నైన్ రోడ్స్ కానీ ఫ్లైఓవర్స్ కానీ రోడ్ కనెక్టివిటీ కానీ ఇవన్నీటితో పాటు ఈవేళ పదిహేడు మెడికల్ కాలేజీలు కానీ హాస్పిటల్స్ కానీ ఇవి అయితే ఐఐఎం లాంటి ప్రెషర్ ఇన్స్టిట్యూట్ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది దాన్ని పూర్తి స్థాయిలో సమర్థవంతంగా తీసుకొని వెళ్ళడం కానీ మెట్రో రైలు కనెక్టివిటీ కానీ ఇలాంటివన్నిటితో పాటు పోర్ట్లు ఫిషింగ్ హార్బర్స్ ఇట్లాంటివన్నీ ఇవ్వడంతో పాటు ఐటీ దాన్ని కూడా ఈరోజు తీసుకొచ్చి అందించి ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశం ఇప్పటికే ఇన్ఫోసిస్ ర్యాన్స్ట్రాడ్ గ్లో గ్లోబల్ తర్వాత మీకు ఏదైతే భారత ఎలక్ట్రానిక్స్ సంబంధించింది ఇవన్నీ కూడా డబ్ల్యూఎన్ఎస్ సెకండ్ ఫేజ్ అదాని డేటా సెంటర్ దీంతో పాటు డెలాయిట్ లాంటిది కూడా ఇక్కడ రావడానికి అమెజాన్ లాంటిది రావడానికి ఫ్లిప్కార్ట్ లాంటి గ్రోసరీ సర్వీసెస్ కూడా ఈరోజు దాన్ని కూడా ఇవి అలాంటివన్నీ ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్గా ఇవి రావడానికి సిద్ధంగా ఉన్నాయి కొన్ని అయితే ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఉన్నాయి ఇది కాకుండా రెండు వేల రెండు వందలతోని టవర్ కూడా ఈరోజు ఐటీ టవర్ కూడా ఇచ్చి ఇవేళ డైరెక్ట్ గా గ్లోబల్ ఇన్వెస్టర్స్ ఐటీ ఇవేళ బీచ్ ఐటీ సర్జ్ తీసుకొచ్చి పెట్టడానికి ఇవన్నీ మనకి ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు రెవెన్యూ పెంచడంతో పాటు ఈవేళ రిచెస్ట్ సిటీగా నైన్త్ ప్లేస్ లో భారతదేశం ఉంది భారతదేశంలో విశాఖపట్నం ఉంది ఆ విశాఖపట్నాన్ని ఇంకా ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడానికి ఇవన్నీ కూడా కావాలి రావాలంటే జగనన్న రావాలి ముఖ్యమంత్రి కావాలి పరిపాలన రాష్ట్రానికి ఈ రోజు వచ్చిన నూట యాభై హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ తో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు ఈరోజు మన పిల్లలకి బంగారు భవిష్యత్ వేయడానికి ఉన్న ప్రాంతంలోనే అన్ని కూడా చూడడానికి ఇవి ఒక సదావకాశం ప్రజలకి ఇచ్చేదాన్ని ఈరోజు ఒక వరంగా భావించి ఉత్తరాంధ్ర ప్రతి ఒక్కరూ కూడా అక్కన కట్టుకొని పరిపాలన రాజధాని కావాలని చూస్తున్న మాకు మా ప్రాంత ఉన్న ఏదైతే ఉందో చిరకాల వాంచ దాన్ని ఈరోజు అభివృద్ధి దిశగా సంక్షేమం దిశగా తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి గారిని ప్రమాణ స్వీకారం చేసే వరకు అందరం కలిసికట్టుగా ఈరోజు మళ్ళీ జగన్నే తీసుకు తప్పనిసరిగా రాష్ట్రంలోని జగన్ అన్న పాలనతోనే పేదలకు పండుగ